ఉన్నారు ycp నాయకులు. వెరీ గుడ్ మార్నింగ్ అండి, welcome to the show అందరికీ కూడా. ఫస్ట్గా తులసిరెడ్డి గారు గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ మా.
సార్, ఫస్ట్ వయనాడు గురించి మాట్లాడదాం, తర్వాత ఏపీ పాలిటిక్స్ కొద్ది ఫస్ట్ సెంట్రల్ అయిపోతే. రెండు చోట్ల పోటీ చేశారు, రెండు చోట్ల గెలిచారు.
ఓకే.
గెలిచినా ఒక బాధ, ఓడిపోయినా ఒక బాధ అనే విధంగా ఉంది. రెండు చోట్ల ప్రజలు స్వాగతించారు, పట్టం కట్టారు. ఇప్పుడు దేన్ని వదులుకోవాలని ఒక డైలమా. వదులుకున్నప్పటికీ కూడా మంచి చేస్తామని చెప్తున్నారు Rahul Gandhi. వయనాడుని ప్రియాంక గాంధీని తొలిసారిగా ఎన్నికల బరిలో నిలిపే ప్రయత్నం జరుగుతుందని బీజేపీ ఏమో కౌంటర్ అటాక్ స్టార్ట్ చేసింది. ఏం చెప్తారు?
అది విమర్శకు స్కోప్ ఏముంది ఇప్పుడు? ఇవన్నీ మనం సిస్టంలోనే ఆ విధంగా రెండు చోట్ల కంటెస్ట్ చేస్తానికి అవకాశం ఉన్నట్టు మన సిస్టంలోనే ఉంది. ఈవెన్ ఒకానొక సమయంలో ఎన్టీ రామారావు గారు 3 చోట్ల కంటెస్ట్ చేశాడు. రాయలసీమ, తెలంగాణ, కోస్తా. ఎన్టీ రామారావు గారు 83లో వచ్చేసి 3 చోట్ల కంటెస్ట్ చేశాడు. కాబట్టి ఇప్పుడు మన కూడా 2019లో నరేంద్ర మోడీ గారు గుజరాత్లోని వడోదరలోను, ఉత్తరప్రదేశ్లో వారణాసిలోని కంటెస్ట్ చేశాడు. 2 గెలిచాడు, ఒకటి వదులుకున్నాడు, మళ్ళీ ఎన్నికలు జరిగినాయి. కాబట్టి ఇది కొత్త కాదు కదా. ఇది ఒకటి కొత్తగా అంటే కన్నా అదేదో విచిత్రంగా ఉందని ఆర్గ్యుమెంట్ చేయొచ్చు. నిన్న ఒరిస్సాలో నవీన్ పట్నాయక్ 2 చోట్ల కంటెస్ట్ చేశాడు, ఒకచోట ఓడిపోయాడు, ఒకచోట గెలిచాడు. 2019లో pawankalyan 2 చోట్ల కంటెస్ట్ చేశాడు, 2 చోట్ల ఓడిపోయాడు. కాబట్టి ఇది
అంటే గాంధీ కుటుంబానికి ఈ విధంగా ఉంది అనేది ఆయన నియోజకవర్గం గాంధీ కుటుంబానికి ఉంటుంది, లేదంటే వయనాడుని ఈ విధంగా మోసం చేస్తున్నారు, మభ్యపెట్టారు, ఈ విధంగా మాటలు వస్తున్నాయి కదా.
అదే ఇప్పుడు మరి వడోదరకు వచ్చేసి మోసం చేసినట్ట పిఎం గారు వచ్చేసి అప్పుడు వడోదర వదులుకున్నారు అంటే వడోదరకు మోసం చేసినట్ట.
నాకన్నా ఎక్కువ వెంకటరెడ్డి గారు క్లారిటీగా చెప్తారేమో.
కాబట్టి తప్పదు, ఇంకా 2 ఉన్నాక ఒకటి వదులుకోక తప్పదు కదా 14 రోజుల లోపల. తర్వాత వచ్చేసి అక్కడ ప్రియాంక గాంధీ కంటెస్ట్ చేస్తున్నారు, ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రజల దగ్గరికి పోతున్నారు. అలా ప్రజలు తీర్పియాల్సిందే కదా, ప్రియాంక గాంధీకైనా ఇంకోరికైనా మళ్ళీ ప్రజలు తీర్పియాల్సిందే. మన రాహుల్ గాంధీకి ప్రజలు ఇచ్చారు, రేపు ప్రియాంక గాంధీకైనా ప్రజలు ఇవ్వాల్సిందే. అదేమి నామినేటెడ్ పోస్ట్ కాదు కదా, పబ్లిక్ ప్రజల దగ్గరికి పోతున్నారు కదా. కాబట్టి దీంట్లో విమర్శించడానికి ఆస్కారం ఏముంది కనిపించడం లే నాకు.
ఒకసారి వెంకటరెడ్డి గారిని అడుగుదాం, ఎందుకు విమర్శిస్తుందో బీజేపీ అనేది క్లారిటీగా. వెంకటరెడ్డి గారు, ఏంటి దాదాపుగా అందరికీ అదే డౌట్ వస్తూ ఉంది, రెండు నియోజకవర్గాల్లో పోటీ చేయడం అనేది సరే మామూలుగానే చూస్తూ ఉంటాం, గెలిచినా సరే ఒక్కొక్కసారి ఒక నియోజకవర్గంలో గెలుస్తారు, ఒక నియోజకవర్గం ఓడిపోతే ఎటువంటి ప్రాబ్లం లేదు. రెండు గెలిస్తే ఏ నియోజకవర్గాన్ని వదులుకోవాలన్న ఒక డైలమా ఉంటుంది. అట్లాంటి సందర్భాలు కూడా మనం గతంలో చూస్తున్నాం. కానీ ఎందుకు బీజేపీ దీని ఒక రాజకీయ కోణంలో చూపించి దాన్ని విమర్శలు చేస్తుంది? దాంట్లో ఏంటి విమర్శించడానికి గల కారణం ఏంటి?
ఇప్పుడు ఆశ గారు, లైవ్ లో ఉన్న మిత్రులు, ముఖ్యంగా చాలా కాలం తర్వాత, ఎందుకంటే ఆంధ్ర తెలంగాణ ఏర్పడ్డ తర్వాత ఈ డిస్కషన్స్ డిబేట్స్ అనేటువంటిది ఎక్కడికక్కడ విభజించబడినవి. ఆ సందర్భం లోపల చాలా కాలం తర్వాత తులసిరెడ్డి గారిని కలిసినటువంటి ఒక సందర్భం. అందరికీ కూడా నమస్తే. ఒకటి, ఇవాళ రాహుల్ గాంధీ గారు దేశంలో రెండు స్థానాల్లో, రెండు లోకసభ స్థానాల్లో పోటీ చేసినారు. పోటీ చేసేటువంటి హక్కు ఉంది, దాన్ని ఎవరు కాదన్నారు ఇప్పుడు తులసిరెడ్డి గారు అన్నట్టుగా. అయితే ఇక్కడ ఉన్నటువంటి సమస్య ఏంటంటే, బీజేపీ ఎందుకు ఒక కోణంలో దీని మీద కొంత విమర్శ చేయడానికి ప్రయత్నం చేస్తుంది అంటే, వాయనాడులో ఆయన గతంలో కూడా ఎంపీ, వాయనాడులో ఎన్నికైన తర్వాత మళ్ళీ అక్కడ నామినేషన్ వేయడం జరిగింది. మొదటి దశ పోలింగ్ కేరళలో జరుగుతున్నప్పుడు నామినేషన్ వేసి ముందుగా ఆయన అమేథీ నుంచి పోటీ చేసినటువంటి సందర్భం గతంలో ఉన్నటువంటిది. అమేథీని వదిలేసి రాయబరేలీకి వచ్చినాడు. అమేథీలో ఓడిపోతామని ఏందో వాళ్ళ లెక్కలు ఏందో ఇవన్నీ ఉండొచ్చు, ఎవరి లెక్కలు వాళ్ళకు ఉంటాయి, మేము కాదని అన్నాను. కానీ కాబట్టి అమేథీని రాయబరేలీ నుంచి పోటీ చేసేటువంటి వార్తను దేశ ప్రజలకు చెప్పకుండా, దేశ ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఏముందని ఒకవేళ తులసిరెడ్డి గారు అంటే ఏంటంటే, భావి భారత ప్రధానమంత్రి అనేటువంటి కోణంలో, ఎందుకంటే ఈ దేశాన్ని పాలిస్తాడు అనేటువంటిది గత 10-12 సంవత్సరాలుగా కాంగ్రెస్ ఒకే పద్ధతి లోపల దాన్ని ప్రచారం చేస్తున్నటువంటి సందర్భం లోపలే నేను ఆ విషయాన్ని ప్రస్తావించదలుచుకున్నాను. కానీ రాయబరేలీకి వెళ్ళాడు. రాయబరేలీకి వెళ్ళిన తర్వాత రెండు ప్రాంతాల్లో గెలవడం జరిగింది. గెలిచిన తర్వాత మరి వాయనాడు ప్రజలని మోసం చేసినట్టుగా అనేటువంటిది మేము ఎందుకంటున్నామంటే, మొట్టమొదటి సీట్ అది కదా, ఆయన మొట్టమొదటి పోలింగ్ అది జరిగింది కదా, ఫలితాలు ఒకరే రోజులు రావచ్చు కాక ఆ సీటును అట్టి పెట్టుకొని ఎందుకు పెట్టుకోలేదు, ఇక్కడ ఈ సీటును ఎందుకు వదిలేస్తున్నారంటే మళ్ళీ ప్రియాంక గాంధీని రాజకీయాల్లోకి తేవాలి. ఇదే భారతీయ జనతా పార్టీ మొదటి నుంచి విమర్శిస్తున్నటువంటి కుటుంబ వారసత్వ రాజకీయాలకు భారతీయ జనతా పార్టీ వ్యతిరేకం అనేటువంటి ఒక మూల సూత్రీకరణ ప్రకారంగానే ఇవాళ దాని విమర్శ అనేటువంటి రావడం జరుగుతుంది. రెండిట్లో ఒకటి రాజీనామా చేసి ఎవరినైనా ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు, ఏ పార్టీ అక్కడ లెఫ్ట్ పార్టీలు ఉన్నాయి, ఉన్నాయి కాంగ్రెస్, రకరకాల ఎన్నికలు పోటీ చేయొచ్చు.
ఎందుకు ప్రియాంక గాంధీ వస్తే ఏంటి ఇబ్బంది అనేది?
కానీ మళ్ళీ ఇప్పుడు ప్రియాంక గాంధీ ముందు పోటీ చేయాల్సింది. ఇప్పుడు ఆ కుటుంబం దేశానికి సారథ్యం వహిస్తాము, దేశాన్ని పాలిస్తాము, దేశాన్ని ఉద్ధరిస్తాము, దేశాన్ని అభివృద్ధి చేస్తాము అనేటువంటి కోణం లోపల గత కొంతకాలం నుంచి ప్రజలు అంగీకరించకపోయినప్పుడు కూడా ఈ మూడు ఎన్నికలలో కూడా ఆ పార్టీకి ఎక్కడ పెట్టాలో అక్కడనే పెట్టినారు. ఎవరికి కూటమికి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి సీట్లు ఇవ్వడం జరిగినటువంటిది. భారతీయ జనతా పార్టీకి వచ్చినటువంటి మెజారిటీ సీట్ల ప్రకారంగా మేము అధికారంలోకి రావడం అనేటువంటి జరిగిన మాట వాస్తవం. అయితే ఏంది ఇప్పుడు మరి కుటుంబ, ఇప్పుడు తల్లి రాజ్యసభ, కొడుకు లోకసభ, కూతురు లోకసభ, ఇదేమన్నా వారసత్వ రాజకీయం, ఇదేమన్నా రాచరిక పాలన అనేటువంటిది అభ్యంతరం. ఆ విషయాన్ని మేము ప్రజలకు చెప్పదలుచుకున్నాము.
సో కుటుంబ పరిపాలన అనేదాన్ని వ్యతిరేకిస్తున్నారు.
ఇదిగో ఇది ఇట్లా ఉంటది అంతే కదా.
అక్కడ ప్రియాంక గాంధీ కాకుండా ఇంకెవరు పోటీ చేసినా అభ్యంతరం లేదు.
భారత్ అది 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 వేరు, అది వేరు. ఎందుకంటే తులసిరెడ్డి గారు అన్నట్టుగా రెండు ప్రాంతాల్లో గెలిచిన తర్వాత తప్పకుండా 14 రోజుల లోపల ఒక రాజీనామా ఒక ప్రాంతానికి, ఒక లోకసభ స్థానానికి చేయాలి కాబట్టి చేసినారు. నేను అనేది ఏంటంటే, ప్రియాంక గాంధీ గెలవలేదు అనేటువంటి, డైరెక్ట్ ఎన్నికలలో గెలవలేదు అనేటువంటి పరిస్థితి లోపల ఆమెను మొదట్లో పోటీకి నిలబెట్టలే ఆనాడున్న పరిస్థితులు. ఇవాళ కొంత కాంగ్రెస్ కు అనుకూలంగా కొన్ని సీట్లు గెలవడం జరిగింది.
వాళ్ళ మిత్రకూటం ఇవన్నీ గెలవడం జరిగింది. కాబట్టి ధైర్యంగా ఇవాళ మళ్ళీ ఏం చేస్తున్నారంటే ప్రియాంక గాంధీ గారిని రాజకీయాల్లోకి తెచ్చేటువంటి ఒక ప్రయత్నం జరుగుతుంది. బ్యాక్ డోర్ పద్ధతి అనేటువంటి దీన్ని ఉంది. ఎందుకంటే ముందు నిలబడొచ్చు కదా, ఉత్తరప్రదేశ్ లో ఖాళీలు ఉన్నాయి కదా. ఆమె గతంలో కూడా అసెంబ్లీ ఎన్నికలప్పుడు ఉత్తరప్రదేశ్ లో మొత్తం తనే మొత్తం నడిపించింది కదా, అక్కడ ఓడిపోయినారు కదా. అంటే వాళ్ళకి ఉండేటువంటి అనుమానాలు ఏవైతే ఉన్నాయో ఓడిపోతాం అనేటువంటి అనుమానాలు కొంత ఆశాజనకంగా రాజకీయ పరిస్థితులు ఫలితాలు వచ్చిన తర్వాత ఆ ప్రయత్నంలో ఉన్నారు. కాబట్టి ఆ విషయాన్ని మేము ప్రజలకు చెప్పదలిచాము. ఇది వీళ్ళ యొక్క నైజము, వీళ్ళ యొక్క విధానము అనేటువంటిది.
ఇప్పుడు కూడా బ్యాక్ డోర్ నుంచి ఏం కాదు కదా, ప్రజలు ఓట్లు వేస్తే రాహుల్ గాంధీ కాబట్టి స్వాగతించారు.
ముగ్గురికి ఓట్లే వేయచ్చు.
ఇప్పుడు ప్రియాంక గాంధీ కూడా ఓట్లు వేస్తేనే కదా గెలిచేది, ఓట్లు వేయకుండా అయితే గెలిచేది కాదు కదా.
మేము ఏ ఏ ఏ ఏ ఏ లే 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 ఓట్లు వేయ
ఇదేదో నామినేటెడ్ పోస్టులు లేదంటే రాజ్యసభ పోస్టు ఇవన్నీ కాదు కదా.
మేడం, ఓట్లు వేస్తారు, ఓట్లు వాళ్ళు అడుగుతారు. మేము ఈ విషయాన్ని మేము ప్రజలకు చెప్తున్నాము, ఎడ్యుకేట్ చేస్తున్నాము, ప్రజలు తీర్పిస్తారు. ఆ ప్రజల తీర్పును అందరం కూడా మనం అంగీకరించవలసిన అవసరం ఉంది.
సో ఒక రాజకీయ కోణంలో ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు, ప్రతిపక్షం మీద ఏదో ఒక విమర్శ చేయాలి కాబట్టి.
కానీ ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది కదా. చెప్పాలి కదా, చెప్పాలి కదా. ఇప్పుడు ఆ కుటుంబం అవును లే విమర్శన ఏముంది, అక్కడ 80 సీట్లు 81 సీట్లు ఉత్తరప్రదేశ్లో ఉన్నాయి. ఉత్తరప్రదేశ్లో వాళ్ళ మొత్తం నెహ్రూ దగ్గర నుంచి ఇప్పటిదాకా ఇందిరాగాంధీ గారి దగ్గర నుంచి రాజీవ్ గాంధీ గారి దగ్గర నుంచి రాహుల్ గాంధీ, మేడం సోనియా గాంధీ గారు వాళ్ళంతా పోటీ చేసినట్టే ఆ ప్రాంతము, ఆ ప్రాంతానికి కేరళకి వెళ్ళిందంటేనే వాళ్ళకి అక్కడ గెలిచేటువంటి ధైర్యం లేదు అనేటువంటిది స్పష్టంగా కనపడ్డది. ఆ మాట నేనంటే బాగుండదు. ఆ తర్వాత మళ్ళీ కూడా దాచిపెట్టినారు. కేరళలో పోటీ చేసేటప్పుడు మేము ఉత్తరప్రదేశ్లో పోటీ చేస్తామని చెప్పలేదు. అక్కడ ఎన్నిక పూర్తి అయిన తర్వాత, పోలింగ్ అయిన తర్వాత ఇక్కడికి వచ్చి మళ్ళీ నామినేషన్ ఇచ్చినారు. వేసిన నామినేషన్ అమేథీ నుంచి చేయకుండా రాయబరేలీకి వెళ్ళినారు, సేఫ్ సీట్ అని చెప్పి. రకరకాల ఈక్వేషన్స్ లో ఇట్లాంటి పరిస్థితి ఉన్నదని చెప్పి మేము ప్రజలకు, దేశ ప్రజలకు చెప్పదలుచుకున్నాం. ఆ విషయాన్ని మా పార్టీ ఒక విధానంగా ప్రకటించడం జరిగినటువంటి మాట వాస్తవం.
ఓకే, ఇప్పుడు ఏమంటారు తులసిరెడ్డి గారు, కుటుంబ పాలన ఆ నియోజకవర్గం ఎందుకు ముందెందుకు పోటీ చేయలేదు, ఇప్పుడెందుకు పోటీలోకి దించుతున్నారు?
సో అధికారంలోనే లేము. ఇంకా కుటుంబ పాలన అనే దానికి అధికారం ఉంటే కదా పాలన. ఇప్పుడు కూడా అపోజిషనే ఉండేది కాబట్టి అపోజిషన్ ఇంకా పాలన అనే క్వశ్చన్ వస్తుంది. తర్వాత ఎమ్మెల్యేలు ఎంపీలు అనేది ఇది ప్రజలు ఎన్నుకోవాల్సిందే. ఆ ప్రకారంగా అయితే మనము సింధియా కుటుంబం బీజేపీలో ఉంది కదా, వచ్చేసి జ్యోతిరాదిత్య సింధియా, వసుంధర సింధియా, అంతకుముందు విజయరాజ్ సింధియా, మాధవరావు సింధియా, మరి వచ్చేసి వాళ్ళందరూ కుటుంబ ఒకటి కుటుంబం కదా. యడ్యూరప్ప, యడ్యూరప్ప కొడుకు, అటు అనేక మంది, రాజ్నాథ్ సింగ్, రాజ్నాథ్ సింగ్ కొడుకు, అటు అనేక మంది ఉన్నారు కదా వచ్చేసి బీజేపీలో కొడుకు, తండ్రి కొడుకులు. కాబట్టి ఆ విధంగా అన్ని పార్టీల్లో ఉన్నారు. కాబట్టి ఇది ఏమైనా ప్రజలు అనుకుంటేనే కదా అయ్యేది. అది కొడుకు కానీ కూతురు కానీ తండ్రిని కానీ ప్రజలే కదా ఫైనల్ గా డిసైడ్. కాబట్టి ఇది నాకు తెలిసి ఇది క్రిటిసిజానికి ఆస్కారం లేని ఇష్యూలో ఇది అనవసర క్రిటిసిజం. తర్వాత ఓటమి గెలుపు ఏముంది వచ్చేసి ఇప్పుడు ఆ విధంగా అనుకుంటే నితీష్ కుమార్ వచ్చేసి ఎప్పుడు ఆయన ఎమ్మెల్యే కంటెస్ట్ చేయడు, ఆయన ఎన్నికల్లో లీడ్ చేస్తాడు. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎమ్మెల్సీగా వచ్చేసి అనేక సందర్భాలు, నాకు తెలిసి ఆల్మోస్ట్ అన్ని సందర్భాలు కూడా ఆయన ఎన్నికలు కంటెస్ట్ చేయడు, ఆయన ప్రచారం చేస్తాడు పార్టీ తరఫున. గెలిచిన తర్వాత వచ్చేసి ఎమ్మెల్సీ అవుతాడు, ముఖ్యమంత్రి అవుతాడు. ఈవెన్ అఖిలేష్ యాదవ్ కూడా చాలా సార్లు వచ్చేసి ఎమ్మెల్సీగా ముఖ్యమంత్రి అయినాడు. కాబట్టి ఇది ఒక్కొక్క సిస్టమ్ ఎన్నుకుంటారు.
ఓటములు గెలుపులే ఉంది. వాజ్పేయి లాంటి రాజకీయ ఉద్దండుడే ఓడిపోయిన నేపథ్యం ఉంది. కాబట్టి ఇది
మొన్నే పోటీ చేయొచ్చు కదా, మొన్న ఆగి ఇప్పుడు ఎందుకు గెలిచిన తర్వాత ఆ సీట్ని కాదని చెప్పి మళ్ళీ ఇప్పుడు ఎందుకు ఈ సీట్ని ఇస్తున్నారు అనేది.
అంటే అంటే ఒక్కటి మేడం, వాయనాడులో వాళ్ళు గెలిచేటువంటి నమ్మకం లేనప్పుడే మళ్ళీ ఆ రిజల్ట్ అట్లా బాక్స్ లో భద్రంగా ఉన్నప్పుడే ఉత్తరప్రదేశ్కి వచ్చి ఏమవుతుందో అని చెప్పి పోటీ చేసినటువంటి సందర్భం అది. నేను అన్నది ఏంటంటే, నేను తప్పులేదు, ఒక దేశానికి నేను నాయకత్వం వహిస్తా అని చెప్పుకునేటువంటి వ్యక్తి యొక్క ఈ రకమైనటువంటి ఊగిసలాట నిర్ణయాలు అనేటువంటిది మంచిది కాదు. అట్లాంటి నిర్ణయాలే దేశ రేపు అధికారంలోకి వస్తే ఇట్లాంటివి ఉంటుంది అని చెప్పి చెప్పడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం.
అదే మోడీ గారికి కూడా వర్తిస్తుంది కదా అంట. గుజరాత్ వచ్చేసి సొంత రాష్ట్రము, వడోదర సొంత రాష్ట్రం వదులుకొని వచ్చేసి వారణాసికి ఎందుకు వచ్చినట్టు అంటే ఆయన కూడా వడోదరలో ఓడిపోతానే భయంతో వచ్చేసి వారణాసికి వచ్చాడా అంటే ఆర్గ్యుమెంట్ చేయాలంటే అక్కడ చేయొచ్చు వచ్చేసి. కాబట్టి ఇది ఆల్రెడీ 2 సార్లు కంటెస్ట్ చేశాడు, ఆ ప్రావిజన్ ఉంది. నేను అందరూ చెప్పాను రామారావు గారు 3 చోట్ల కంటెస్ట్ చేశారని చెప్పేసి. కాబట్టి ఆ ప్రావిజన్ ఉంది కాబట్టి ఇప్పుడు 2 చోట్లకే కంటెస్ట్ చేసే అవకాశం ఉన్నట్టుంది, 3 సార్లు లేనట్టుంది. కాబట్టి ఆ ప్రావిజను అనేక పెద్ద పెద్ద నాయకులే ఉపయోగించుకున్నారు.
అవును.
కాబట్టి ఈ నేపథ్యంలో గెలిచిన తర్వాత 14 రోజుల లోపల ఏదో ఒకటి వదులుకోవాలా, ఒకటి ఓడిపోతే సమస్య లేదు. ఇక్కడ 2 చోట్ల కూడా భారీ మెజార్టీతో గెలిచారు. ఇక్కడ 3 లక్షల పైచిలకు, ఇక్కడ 3 లక్షల పైచిలకు. ఆ విధంగా చూస్తే వారణాసిలో మోడీ గారి కంటే డబుల్ వచ్చేసి మెజారిటీ ఆడ రావడం జరిగింది. కాబట్టి అది ఏదో ఆడికాడికి వడోదరలో వయనాడులో వచ్చింటే భయపడినాడేమనుకోవచ్చు. 3 లక్షల చిల్లర మెజారిటీ వచ్చింది ఆడ కూడా వచ్చేసి. కాబట్టి ఇది
అంటే ఇప్పుడు ధీమా రావడం బట్టి ప్రియాంక గాంధీని ప్రత్యక్ష ఎన్నికల్లోకి దించుతున్నారా అనేది.
నేను
అనే కాదు కదా, అది కాదు కదా. ఏమొచ్చేసి ధీమా రాకముందు వచ్చేసి నిలబడినారు కదా వచ్చేసి. ధీమా రాకముందు ఇప్పుడు జయాపజయాలేమి అమేధిలో అనేక సార్లు గెలిచడం జరిగింది, ఓడిపోవడం కూడా జరిగింది.
ఇప్పుడు
మళ్ళీ ఇప్పుడు వచ్చేసి వేరే అభ్యర్థి కూడా గెలిచాడు. 2019లో రాహుల్ గాంధీ ఓడిపోయాడు అమేధిలో.
అవును.
ఇప్పుడు మరి వచ్చేసి 2024లో వేరే క్యాండిడేట్ చేతిలో ఆవిడ ఓడిపోవడం జరిగింది. కాబట్టి గెలుపు ఓటములు ప్రపంచ ఉక్కు మహిళ ఇందిరాగాంధీ ఓడిపోయింది. చెప్పి కదా వాజ్పేయి రాజనీతిజ్ఞుడు, రాజకీయ ఉద్దండు, ఆయన 2 సార్లు ఓడిపోయాడు. మాధవరావు సింధియా చేతిలోనే వాజ్పేయి ఓడిపోయినాడు. భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ వచ్చేసి 2 సార్లు పోటీ చేసి 2 సార్లు ఓడిపోయినాడు. రెండోసారి వచ్చేసి మూడో స్థానంలోకి పోయినాడు. కాబట్టి ఇవి జయాపజయాలు అనేది గెలుపు ఓటములు సర్వసాధారణం. దాని గురించి వచ్చేసి ఇక్కడ ప్రావిజన్ ఉందా లేదా, ప్రావిజన్ లేకుండా కంటెస్ట్ చేస్తాడా అనేదే. కానీ ఇక్కడ ఆ ఇష్యూ ఆవిడ వచ్చేసి డైరెక్ట్ ఎలక్షన్ లో వస్తా ఉంది. ఆవిడ నాయకత్వం వచ్చేసి ఈనాడు కాంగ్రెస్ పార్టీ ఆశిస్తా ఉంది, దేశం కూడా ఎదురు చూస్తా ఉంది. చూస్తాం ఎలా ఉంటుందో భవిష్యత్తు.
ఈ బైపాల్లో ఏంటి గెలుపుపై ధీమా వ్యక్తం చేస్తున్నారా?
ఎలాకాలము
మరి అధికార పార్టీ ఒక పక్క నుంచి విమర్శలు చేస్తోంది, ఈ విధంగా ఉండి నమ్మకండి, ఏదో ఒక అంశాన్ని తీసుకున్నారు కదా.
అది ఇప్పుడు అక్కడ కేరళలో బీజేపీ ఏమీ లేదని మనకు తెలుసు. ఆడ మెయిన్ గా వచ్చేసి ఎల్డిఎఫ్ యూడిఎఫ్ కాబట్టి ప్రధానమైన
అకౌంట్ ఓపెన్ చేసినాం, అకౌంట్ ఓపెన్ చేసినాం, అకౌంట్ ఓపెన్ చేసినాం అక్కడ.
అదే అకౌంట్ ఓపెన్ చేశారు అంతవరకే. కాబట్టి మెయిన్ వచ్చేసి ఎల్డిఎఫ్ యూడిఎఫ్ కాబట్టి డెఫినెట్ గా అక్కడ మెజారిటీ కూడా భారీ మెజారిటీ వచ్చింది కాబట్టి ఆ నేపథ్యం చూసినా కానీ ఖచ్చితంగా వచ్చేసి ఇంకా అంతకంటే మంచి మెజారిటీతోనే గెలుస్తుంది. ఆవిడ వచ్చేసి భారత రాజకీయాలు ఇంతవరకు వచ్చేసి ఆవిడ ప్రచార ఉత్తరప్రదేశ్ కానీ మిగతా కార్యక్రమాల్లో ప్రచారంలో పాల్గొనేది.
అవును,
ఇప్పుడు డైరెక్ట్గా వచ్చేసి పార్లమెంటు ద్వారా కూడా వస్తుంది. ఆవిడ పార్లమెంటు ఎంటర్ కావడం అనేది భారత రాజకీయాలు ఇది ఆహ్వానించదగ్గ పరిణామం. ఎందుకంటే చాలా మంది ఇప్పుడు కూడా
సో పార్లమెంట్లో అడుగు పెట్టబోతున్నారు అనుకోవచ్చు ప్రియాంక.
ఎస్పెషల్లీ సౌత్ ఇండియాలో ఆవిడని వచ్చేసి ఒక ఇందిరాగాంధీతో చూస్తారు వచ్చేసి. మిగతా నార్త్ ఇండియాలో ఉందో లేదో తెలియదు కానీ సౌత్ ఇండియాలో ఆల్మోస్ట్ అందరూ వచ్చేసి మరొక ఇందిరాగాంధీ, మరొక ఇందిరమ్మ అనే భావంలో భావిస్తారు. కాబట్టి ఒక చారిత్రక అంశమే ఆవిడ కంటెస్ట్ చేయడము, పార్లమెంటుకు రాబోతుండడము ఒక భవిష్యత్తులో వచ్చేసి ఒక భారత భవిష్యత్ ఆశాజ్యోతిగా అనిపిస్తుంది.
క్లారిటీ.
ఇప్పుడు ఆశా మేడం ఒక్కటి ఏంటంటే నా వివరణ తులసిరెడ్డి గారికి, నేను రాహుల్ గాంధీ గారు ఎన్ని చోట్లైనా పోటీ చేయొచ్చు, దాని మీద ఎవరికి అభ్యంతరం లేదు. మోదీ గారు పోటీ చేసినప్పుడు స్పష్టత ఉంది దేశ ప్రజలకు, 2 నియోజకవర్గాల్లో ఆయన పోటీ చేస్తున్నాడు అనేటువంటిది. రాహుల్ గాంధీ గారు చేసినప్పుడు వాయనాడులో చేసినప్పుడు మళ్ళీ తిరిగి రాయబరేలీ నుంచి ఉత్తరప్రదేశ్ నుంచి పోటీ చేస్తాడనేటువంటి విషయాన్ని దాచిపెట్టడం జరిగింది. వాయనాడు ప్రజలను మోసం చేయడం, 2 సార్లు వాళ్ళు ఎన్నుకుంటే ఈ సీటును వదిలేసి ఆ సీటును పెట్టుకోవాల్సింది కనీసం న్యాయ ధర్మంగా ఆలోచిస్తే, నేను కాదంటలేను. కాబట్టి ఏంటంటే ఇప్పుడు మళ్ళీ ప్రియాంక గాంధీని మళ్ళీ ఉత్తరప్రదేశ్లో గెలుస్తుందో గెలవదో ఆ సీటు ఖాళీ చేస్తే అనేటువంటి ఒక భయం చేత ఏంటంటే సేఫ్ సీటు కోసం తీసుకుపోయేటువంటి ఒక ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి ఇంత కుటుంబ వారసత్వ పాలన అభిమానం అనేటువంటిది ఉండాల ఉండాలా ఉండాలా అదే అదే అంతే కదా, అంతే.
ఎవరైనా అంతే కదా, ఇప్పుడు గెలుస్తాం అనుకున్న నియోజకవర్గం నుంచే కదా పోటీ చేసేది, ఓడిపోతామని చెప్పి అనుమానం ఉన్న చోట ఎందుకు ఆ క్యాండిడేట్ అక్కడి నుంచి పోటీ చేస్తారు?
అంత పెద్ద నెహ్రూ కుటుంబం ఆ రకంగా భావించడం మంచిది కాదు కదా.
అదే కదా చెప్పేది, ఎవరికైనా గెలుపోవటములు సహజం.
నెహ్రూ నుంచి వచ్చిన ఇందిరాగాంధీ లే మామూలు వ్యక్తులకు అది. ఈ దేశాన్ని అనేక సంవత్సరాలు పాలించినటువంటి నెహ్రూ వారసత్వ పాలనానికి ఆ కుటుంబ వారసులు ఆ స్థాయికి రావడం అనేటువంటిది నేను ఏ పార్టీలో ఉన్నప్పుడు కూడా కొంత ఇబ్బందిగా ఫీల్ అవుతున్నటువంటి సందర్భం అది. గట్టిగా పోటీ చేయాలా, గట్టిగా రావాలా, ముందుకు రావాలా, గెలవాలా, ముందుకు నాయకత్వం వహించాలా. ఆ ఊగిసలాట రాజకీయ భావజాలం ఉన్న వాళ్ళు దేశాన్ని నడిపిస్తారు.
అంటే స్టార్టింగ్ స్టెప్ కదా, కొంచెం జాగ్రత్తగా తీసుకుంటున్నారేమో, ముందు ముందు మీరు అనే విధంగా దూకుడుగా వెళ్తారేమో.
స్టార్టింగ్ ఏముంది అంత ఆమె మొత్తం లే లే అదే ఉండొచ్చు, వాళ్ళకు వాళ్ళ భయాలు వాళ్ళకు ఉన్నాయి. అది మేము ప్రజలకు చెప్తున్నాము, ఇది వీళ్ళ యొక్క చారిత్రక స్వరూపము అనేటువంటి చెప్పడానికి ప్రయత్నం చేసినాం తప్ప మేము వ్యతిరేకించలేదు.
ఇవన్నీ పరిగణనలో తీసుకుంటారా ప్రజలు? అరే ఇక్కడ నుంచి ప్రియాంక ఎందుకు నుంచుంటున్నారు, రాహుల్ గాంధీ నుంచి ఉంటే మనం యాక్సెప్ట్ చేస్తాం కానీ ప్రియాంకను యాక్సెప్ట్ చేయము, ఇవన్నీ ప్రజలు ఆలోచిస్తారు.
మేము చెప్తున్నాము ఇప్పుడు
లేదంటే గాంధీ కుటుంబం నుంచి మరొకరు నుంచి ఉంటున్నారు, మనం రాహుల్ గాంధీకి ఓటేసి గెలిపించుకున్నప్పటికీ కూడా మనకు అన్యాయం చేయకుండా ప్రియాంకని ఇక్కడ బరిలోకి దింపారని అభిప్రాయం ఉంటుందా ప్రజల్లో?
ఒక రాజకీయ అంతే కదా, అంటే అనొచ్చు కదా కేరళ ప్రజలు.
అట్లెందుకుంటది? ఇప్పుడు కేరళ ప్రజలు చాలా విజ్ఞానవంతులు, చదువుకున్న వాళ్ళు, మేధావులు, ఆలోచన పరులు, అన్ని రకాలుగా ముందు ఉన్నటువంటి సమాజము. ఇవాళ మేము 2 సార్లు రాహుల్ గాంధీ గారిని గెలిపిస్తే మళ్ళీ ఆయన చెల్లెలు తెచ్చిపెట్టినాడు ఇక్కడ అంటే మేము పిచ్చోళ్ళమా, ఓటర్లు అంటే ఏమనుకుంటున్నారు అనేటువంటి ఒక చైతన్యం కూడా రావచ్చు కదా రేపు. అట్లెందుకు అనుకుంటున్నారు? వచ్చినప్పుడు ఓటింగ్ సరళిలో మార్పులు కూడా జరగచ్చు.
సో మీకే గెలుపంటారు.
లే జరగచ్చు అని అంటున్నాను నేను. అంత ప్రజలకు ఒక ఆత్మాభిమానం ఉంటది కదా, అందులో కేరళ ప్రజలకు ఆత్మాభిమానం ఉంటది, కొంత లెఫ్ట్ భావజాలం ఉన్నోళ్ళు, ప్రోగ్రెసివ్ వ్యూస్ ఉన్నటువంటి వాళ్ళు. కాబట్టి ఇదేంది అంటే 2 సార్లు మేము గెలిపిస్తే మమ్మల్ని వదిలేసి మాకు అన్యాయం చేసి అక్కడ వెళ్ళిపోయి మా చెల్లెలు తెచ్చి పెడితే ఇంకా చెల్లెలు కాకుండా ఇంకే రకంగా ఉంటే అనేది బాగుండేది. అంటే మేమంత పిచ్చోళ్ళమా, ఏదంటే అది ఓటేస్తామా అనేటువంటి చైతన్యం కూడా రేపు రావచ్చు. కాబట్టి ఆ కోణంలో మా ప్రయత్నాలు మాకుంటాయి.
ఓకే ఓకే, ఏదైనా కావచ్చు. వయనాడులో ఏం జరగబోతుంది ఏంటి అనేది చూద్దాం.
అంతే కదా, అంతే కదా, అంతే కదా, అంతే కదా,
ప్రజల తీర్పు ఏంటనేది కూడా చూద్దాం. ఒకవేళ గాంధీ కుటుంబంలో ఎవరున్నా స్వాగతిస్తామనే విధంగా ఉంటారా, లేదు మీరు అనుకునే విధంగా ఏదైనా వ్యత్యాసం చూపిస్తారా ఏంటనేది మాట్లాడదాం.
అంతే లేరా అనేది అది ఓటర్ మహాశయుల నిర్ణయం, అది ఎవరైనా అంగీకరించాల్సింది అది.
అంతే, ఎక్కడైనా సరే అంతే. ఎస్ వేణుగోపాల్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
Good morning.
Venugopal గారు ఈరోజు బాధ్యతలు స్వీకరించారు.